ఇది praja chaithanyam. వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈసారి ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకోబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి? R square and Jose project survey అందిస్తున్న రిపోర్ట్ ఇది కడప జిల్లాకు సంబంధించి. కడప జిల్లాలో మొత్తంగా 10 అసెంబ్లీ నియోజకవర్గాలు మనకి కనిపిస్తున్నాయి. 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుందో ఇప్పుడు చూద్దాం. R square and Jose project అందిస్తున్న సర్వే ఇది. బద్వేల్, కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధా మరియు ఇక్కడ బీజేపీ పోటీగా ఉంది. బీజేపీ నుంచి బొజ్జ రోసన్న బరిలో ఉన్నారు. రాష్ట్రంలో పోటీ చేస్తున్న 10 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా బీజేపీ గెలిచే ఛాన్సే లేదు అని చాలా సర్వేలు చెప్తున్నాయి. మరి ఈ సర్వేలో కూడా బద్వేల్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి బొజ్జ రోసన్న ఓడిపోబోతున్నారు, డాక్టర్ సుధా గెలవబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పి చెప్తుంది. నెక్స్ట్ జమ్మలమడుగు. జమ్మలమడుగులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ మధ్య పోటీ ఉంది. ఇక్కడ జమ్మలమడుగులో మూలే సుధీర్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తే బీజేపీ నుంచి ఆదినారాయణ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా బీజేపీ ఓడిపోబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ కడప. కడప నియోజకవర్గంలో కూడా వైసీపీ టీడీపీ మధ్య పోరుంది, ఇక్కడ వైసీపీ గెలుస్తుంది. కమలాపురం. కమలాపురం వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుంది, అక్కడ కూడా వైసీపీదే పైగా విజయం. కోడూరు. కోడూరులో కూటమి నుంచి జనసేన పార్టీ అభ్యర్థి బరిలో ఉన్నారు. వైసీపీ వర్సెస్ జనసేన ఇక్కడ పోటాపోటీగా ఉంది. శ్రీనివాసులు వైసీపీ నుంచి ఉన్నట్లయితే శ్రీధర్ జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు. అంతిమంగా గెలిచేది వైసీపీ అని చెప్పి ఆర్ స్క్వేర్ సర్వే మనకి చెప్తుంది. నెక్స్ట్ మైదుకూరు. మైదుకూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ప్రొద్దుటూరులో కూడా YSR Congress party versus TDP మధ్య బలమైన పోరున్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే నెగ్గుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పులివెందుల. పులివెందుల్లో ఇంక చెప్పుకోవక్కర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గతంలో గెలిచింది, ఇప్పుడు గెలుస్తుంది. రానున్న రోజుల్లో కూడా రానున్న 10-15 ఏళ్ళు మొత్తంగా ఎప్పుడు కూడా పులివెందులది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే పులివెందుల. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి, బెట్టింగ్ రవి అంటుంటారంట ఆయన్ని. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది. ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 మెజార్టీతో చాలా ఈజీగా గెలవబోతున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. ఫీల్డ్ అంచనా లెక్కలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకో విషయం, పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 మెజార్టీతో ఈ ఎన్నికల్లో గెలవబోతుంటే, ఇంకోవైపు ఆయన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గం కుప్పంలో ఓడిపోబోతున్నారు అని చెప్పి చాలా సర్వేలు వస్తున్నాయి.
చంద్రబాబు నాయుడు గారు కూడా తన నియోజకవర్గంలో ఈసారి కొంచెం మెజార్టీ పక్కన పెడితే ఓడిపోకుండా గెలవడానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, లేదంటే చాలా బాధపడుతున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, అసలు గెలిచే పరిస్థితి చాలా కష్టంగా ఉంది, ఆయన ఓడిపోబోతున్నారని చెప్పి చాలా సర్వేల్లో వస్తుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. గతంలో 2 నియోజకవర్గాల్లో ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో కూడా పిఠాపురం నుంచి బరిలో ఉన్నారు. అక్కడ కూడా ఆయన గెలుస్తారో గెలవరో, ఏ విధంగా గెలుస్తారు, ఓడిపోవడానికి ఛాన్స్ ఉంది, గెలవడానికి ఛాన్స్ లేదు. అక్కడ కూడా ఆయన గెలుపుకి చాలా కష్టపడుతున్నారు, గెలవడానికి ఛాన్స్ లేదని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మొత్తానికి గెలవడం కోసమైతే ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో చాలా బాధపడుతున్నారు. ఓడిపోకూడదు, పరువు పోతుంది, ఎలాగైనా గెలవాలి, కొంచెం ఒక ఓటుతోనైనా గెలవాలని చెప్పి చాలా బాధపడుతున్న పరిస్థితి. మరోవైపు మంగళగిరి నారా చంద్రబాబు నాయుడు గారు కొడుకు నారా లోకేష్ గారు మంగళగిరిలో పోటీ చేశారు. గత ఎన్నికల్లో ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన గెలుపు కోసం చాలా కష్టపడుతున్నారు. గెలుస్తానన్న నమ్మకం అయితే టీడీపీ శ్రేణుల్లో అయితే ఖచ్చితంగా లేదు, బయటకు చెప్తున్నారు. కానీ మరి ఆయన కూడా గెలుస్తాడా గెలవడా, గెలుపు కోసం చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఎన్నికలు రిజల్ట్ వచ్చేంత వరకు అయితే చూడాలి. నెక్స్ట్ రాజంపేటలో కూడా YSR Congress party versus Telugu Desam party, YSR Congress party గెలుస్తుందంట. రాయచోటిలో కూడా వైసీపీ వర్సెస్ టీడీపీ ఉన్నాయి. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మనకి R² survey చెబుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కడప ఎప్పట్లాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ రాజారెడ్డి కానీ ఎప్పట్లాగానే వైఎస్ఆర్ కుటుంబానికి పరిమితం. కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున లేదా వైఎస్ కుటుంబ సభ్యులే ఈసారి కూడా పార్టీ ఎగరవేయబోతున్నారని చెప్పి ఈ సర్వే మనకి చెబుతుంది. వైఎస్ఆర్ కడపలో 10కి 10 స్థానాలు వైసీపీకి వస్తాయి, టీడీపీకి అక్కడ 0 అని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కడప ఎంపీ స్థానంలో కూడా ఆసక్తికరమైన పోరుంది. అవినాష్ రెడ్డి వర్సెస్ షర్మిల అన్నట్టు పోటీ కొనసాగుతుంది. అక్కడ టీడీపీ అభ్యర్థి పోటీలో ఉన్నా పోటీలో లేనట్లే అని చెప్పి స్థానికంగా అంటున్నారు. అయితే టీడీపీ నుంచి డమ్మీ అభ్యర్థిని నిలబెట్టి షర్మిలకు వాళ్ళు టీడీపీ వాళ్ళు అక్కడ పోటీ చేస్తున్నారు. షర్మిలను ఏ విధంగానైనా కడప అభ్యర్థికి ఎంపీ అభ్యర్థి గెలిపించాలని చెప్పి టీడీపీ చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ అక్కడ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవినాష్ రెడ్డి భారీ విజయాన్ని అందుకోబోతున్నారు. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పులివెందుల్లో సీఎంగా ఆయన ఉన్నారు కాబట్టి అక్కడ అందుబాటులో ఉండడం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆయన బాధ్యతలతో పాటు మొత్తం జిల్లా బాధ్యతలు అంతా కూడా అవినాష్ రెడ్డి గారు తన భుజాన వేసుకుని ప్రజల సమస్యలు తీర్చడంతో పాటు చాలా అభివృద్ధి జరిగిందని కూడా అక్కడ ప్రజలు, Praja Chaithanyam టీం అక్కడ స్థానికంగా తిరిగినప్పుడు చాలామంది చెబుతున్నారు. అక్కడ కాంగ్రెస్కి కానీ లేదా మరి ఇంకో పార్టీ టీడీపీకి కానీ అక్కడ అలాంటి ఆస్కారం ఉండదు. ఎందుకంటే చాలా అభివృద్ధి జరిగింది, కొన్ని కంపెనీలు వచ్చాయి, రోడ్లు పడ్డాయి, స్కూళ్ళు బాగుపడ్డాయి, చాలా వచ్చాయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ముఖ్యంగా అవినాష్ రెడ్డి చిన్నపిల్లల మనస్తత్వం, ఆయన ఉదయం 4 గంటలకి నిద్ర లేచి ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఇంకొక రకంగా ఆయన ప్రజా దర్బార్ అనే ఒక పేరిట ఆ ప్రజల సమస్యల్ని వారానికి ఒకసారి ఆ లెటర్ల ద్వారా ఆయన తెలుసుకొని ప్రతి ఒక్క సమస్యను కూడా ఆయన ఎవ్వరు ఏ సమస్యతో ఆ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయనకు తెలియజేసిన ప్రతి సమస్యను కూడా ఆయన అక్కడ తీరుస్తున్నారని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. వైఎస్ షర్మిల గారు ఈరోజు ఆయన పైన చాలా విమర్శలు చేస్తున్నారు. హత్య రాజకీయాలని చెప్పి అవినాష్ రెడ్డి గారి పైన అనేక ఆరోపణలు వస్తున్న సందర్భం. కడప ప్రజలు మాత్రం అవినాష్ రెడ్డి గారి పైన పూర్తి నమ్మకం ఉంది. సిబిఐ విచారణ జరుగుతుంది, దోషులు ఎవరో భవిష్యత్తులో తెలుస్తారు. ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారు అయితే దోషి కాదు, ఆయన చాలా మంచివాడు, ప్రజలకు మేలు చేసే వ్యక్తి ఆయన. ఆయన పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ ఎన్నికల్లో కూడా ఆయన్నే గెలిపించుకుంటాము. షర్మిల అంటే మాకు నమ్మకం లేదు, ఆమె తెలంగాణలో పార్టీ పెట్టి ఇక్కడికి అక్కడ పార్టీ ఎత్తేసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కూడా టీడీపీకి ఆమె సపోర్ట్ చేస్తూ టీడీపీ ఇచ్చిన స్క్రిప్టే చదువుతున్నారు, సొంత అన్నయ్యని విమర్శిస్తున్నారు, సొంత కుటుంబ సభ్యుల్ని దారుణంగా ఆమె మాట్లాడుతున్నారు. ఆమె రాజశేఖర్ బిడ్డ అయినప్పటికీ కూడా ఆమె సొంత అన్నం తిట్టడం కానీ, వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ మా అందరికీ చాలా బాధ కలిగిస్తుంది. మొత్తానికి ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గారిని మేము గెలిపించబోతున్నామని చెప్పి కూడా చెప్తున్నారు. మరోసారి కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. వైఎస్ కుటుంబమే అక్కడ మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతున్నట్లు కూడా మనకి R square and Jose project survey చెప్తున్న పరిస్థితి. Thank you.